అందరికీ హాయ్ అండి, welcome to my channel. ఎండకి మనుషులు తట్టుకోవడమే కష్టం. అయితే చూడండి, మా ఇంట్లో చెట్లు కూడా వాడిపోతున్నాయి. అసలు ఎలా ఉందో చూడండి. తమలపాకు చెట్టు మాత్రం పైకి వెళ్ళిపోయింది. ఎంత పైకి వెళ్ళిందో చూడండి. పై ఆకులు మాత్రం వదిలేస్తారు, అంటే అది ఎవరికి అందవు కాబట్టి. ఇక్కడ ఆకు చూడండి, ఏదో పురుగు తినేసినట్టు బొక్కలు బొక్కలు పడింది. తమలపాకులు అయితే చాలా పెద్దగా వస్తాయి. ఈ రెండు క్యాబేజ్ చెట్లు, చిన్న చిన్న క్యాబేజ్ చెట్లు ఎప్పటి నుంచి వస్తున్నాయంటే ఇవి ఎంత చిన్నగానే ఉన్నాయి, అవి పెరగడం లేదు, ఏం లేదు. అయినా గ్రేట్ ఎండకు బతుకుతున్నాయి. జామ చెట్టు ఉంది కదా మనకు, ఆ జామకాయ ఆకులు మొత్తం రాలి 2 టైమ్స్ చిమ్మాలి. అది చిమ్మినా రాలుతానే ఉంటుంది. ఈ కాకరకాయ చూడండి ఎంత క్యూట్గా ఉందో, చిట్టి కాకరకాయ. ఇదైతే ఎక్కువ కాకరకాయలు ఏమీ లేదు, 4-5 కాకరకాయలు రావడం ఎక్కువ ఈ చెట్టుకి. అయినా ఈ చెట్టుని పీకలేకపోయాను, ఎందుకంటే బతికే చెట్టుని పీకకూడదులే, బతుకుతుంది కదా అని. చూడండి కాకరకాయలు అయితే చాలా క్యూట్గా ఉన్నాయి, భలేగా ఉన్నాయి, చాలా బాగున్నాయి కదా కాకరకాయలు. ఇక్కడ రెండు ఉన్నాయి, చూద్దాం రండి. చూసారా, రెండు కాకరకాయలు ఉన్నాయి, చాలా బాగున్నాయి కదా. నాకైతే ఇంట్లో చెట్లు పెంచడం ఇష్టం. అక్కడ చెట్లు వేసిన కాడ నుంచి మా పిల్లలు గమ్ముకుంటారా? ఫస్ట్ టైం అయితే కాకరకాయలు చెట్టుకు ఫుల్గా ఉంటే మొత్తం తెంపేశారు, కాకరకాయలు మొత్తం తెంపేసి ఆడే పడేశారు. ఈ పిల్లల ముందు ఏ చెట్లు కూడా బతకవు. మనం కేర్ఫుల్గా చూసుకొని ఉంటే అవి మిగిలాయి ఆ 4 కాకరకాయలు. ఫస్ట్ టైం కాకరకాయలు మొత్తం పోయాయి, పిల్లలు కోసేశారు. ఇంకా 2 వంకాయ చెట్లు ఇటు సైడ్ ఉన్నాయి చూడండి. దీనికి చీడ పట్టినట్టుంది, ఇలా అయిపోయాయి. తోటాకు ఇది వేసాను కానీ ఒక్కసారి కూడా కోయలేదు, చీడ వచ్చేసింది వేసిన కాడ నుంచి. విత్తనాలకైనా వస్తుంది, నేను వదిలేసా. ఇదైతే మా మల్లె చెట్టు. మల్లె మొగ్గలు ఇప్పుడే రావడం, అందరికీ వచ్చి అయిపోతే మాకు ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి. అంటే 1-2 ఎక్కువ రాలేదు, లాస్ట్ టైం అయితే బాగా వచ్చాయి. బయట ఉంటే పిల్లలు కోసేసి పడేస్తూ ఉంటారు. అందరి ఇళ్ళలో ఇదే పరిస్థితి అయి ఉంటుంది. మా పిల్లలు అయితే అలానే చేస్తారు, చెప్పడానికి లేదు. వాళ్ళకి చెట్ల పైనే ఉంటాయి చేతులు, ఎంతసేపటికి మొగ్గలు తుంచేసి పడేస్తుంటారు. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఓకే అండి, బాయ్.